నేను రవీందర్ హైదరాబాద్లో పక్కపక్క ఇళ్లల్లో అద్దెకుండేవాళ్ళం. ఇద్దరం మంచి స్నేహితులుగా మారాం. రవీందర్కు మందు తాగే అలవాటు లేదు. కానీ నాకు చీకటి పడగానే నాలుక పీకేది, కొద్దిగా పుచ్చుకునేవాడిని. ఎవరున్నా లేకపోయినా నా 20వ ఏట నుండి ఈనాటి వరకు నా ఇంట్లోనే మందు తాగడం అలవాటు చేసుకున్నాను. మా ఆవిడ రోజు తిడుతుంది, ఎందుకు ఈ అనవసరపు ఖర్చు అని. నేను ఓ చిన్న ప్రభుత్వ ఉద్యోగిని, సంపాదన కూడా అంతంత మాత్రమే, బొటాబొటిగా సరిపోతుంది. అందులోనే నా మందు ఖర్చు కూడా. అయినా ఈ వ్యసనాన్ని మానలేకపోతున్నాను. ఇంటి ఖర్చులకు సరిపోకపోయినా నా మందుకు మాత్రం తప్పకుండా ఖర్చు పెట్టాల్సిందే. పాపం మా ఆవిడ ఉన్నదాంతోనే సర్దుకుపోతోంది. రవీందర్ మందు తాగేవాడు కాదు. అతను పనిచేసే వైన్ షాప్లోనే నేను మందు కొనుక్కునేవాడిని. రవీందర్కు షాపు, ఇల్లు తప్ప వేరే వ్యాపకం లేదు. కానీ చిన్న చిన్న చిట్టీలు అవి వేస్తూ నాలుగు డబ్బులు కూడబెట్టేవాడు. రవీందర్ అంచెలంచెలుగా ఎదిగి తను సొంతగా వైన్ షాప్ పెట్టుకోగలిగే స్థాయికి ఎదిగి ఓ ప్లాట్ కొనుక్కొని రవీందర్ చక్కటి ఇల్లు కట్టుకున్నాడు. ఆనాడు నా పక్కనే అద్దె ఇంట్లో ఉన్న రవీందర్ ఈనాడు ఇంత అందమైన ఇల్లు, ఆస్తి సంపాదించాడని ఆశ్చర్యంగా ఉంది. నేనేమో అదే కొంపలో మగ్గుతున్నాను. నాలాంటి వాళ్ళ అజ్ఞానంతో కూడిన వ్యసనాల వల్ల కొందరు కోటీశ్వరులుగాను, ఐశ్వర్యవంతులుగాను, నాయకులుగాను ఎదుగుతున్నారు. మళ్ళీ చెప్తున్నాను, నాలాంటి వాళ్ళ అజ్ఞానంతో కూడిన వ్యసనాల వల్ల కొందరు కోటీశ్వరులుగాను, ఐశ్వర్యవంతులుగాను, నాయకులుగాను ఎదుగుతున్నారు. ఈ మధ్యనే తెలిసింది రవీందర్కి అధికార పార్టీ వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు. నేనేమో ఇంకా అదే వైన్ షాప్లో మందు కొనుక్కొని అద్దె ఇంట్లో తాగుతూ ఉన్నాను. కొత్త సంవత్సరం వస్తోంది. దుర్వ్యసనాలకు బానిస కాకూడదని గట్టి నిర్ణయం తీసుకొని మన దుర్వ్యసనాల వల్ల కొంతమంది ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారు. Good luck.